చాలా గొప్ప వ్యక్తి ఆయన. ఆయన ఒకానొకప్పుడు చిన్నతనంలో ఒక పరివ్రాజకుడికి భిక్ష పెట్టారు. పెడితే ఆ పరివ్రాజకుడు అన్నాడు, నీకు నేను కృష్ణ మంత్రోపదేశం చేస్తాను, నువ్వు బాగా మంత్రం చెయ్యి, నీకు కృష్ణ సాక్షాత్కారం అవుతుంది. ఆయన చాలా కాలం జపం చేశాడు, ఆయనకి కృష్ణ సాక్షాత్కారం అవ్వలేదు. ఆయన కోపం వచ్చి ఏదో చెప్పాడు, నేను ఏదో చేశాను, ఎందుకు వచ్చి కృష్ణ మంత్రం, నాకే సాక్షాత్కారం అయిందా ఏమన్నానా, నేను ఇంకా చేయనని మానేశాడు. మానేసి ఓ రోజున ఎక్కడికో చాలా తొందరగా ప్రయాణం మీద వెళ్ళిపోతూ నడుస్తున్నప్పుడు చెప్పు తెగిపోయింది. మంచి ఎండాకాలం. చెప్పులు కుట్టేవాడి దగ్గరికి వెళ్ళి తొందరగా చెప్పు కుట్టు, నేను వెళ్ళాలి గమ్యస్థానానికి అన్నాడు. అతను చెప్పు అక్కడ ఇట్టన్నాడు. చెప్పు అక్కడ పెట్టారు. అతను కుట్టడం మానేసి పక్కనున్న పెట్టిలోంచి తామలపాకులు తీసుకుని ఒక్కొక్కటి ఇలా తుడుచుకుని, అదో అలవాటు ఉంటుంది కొంతమంది పెట్టిలో తామలపాకులు వక్కలు సున్నం అన్ని పట్టుకెళ్తుంటారు. అంతా తుడుచుకుని ముచ్చికలు అన్నీ తీసుకుని ఇటు పత్తా తీసుకుని ఆ సున్నం తీసుకుని అదంతా రాసుకుని ఆ వక్క పలుకులు తీసుకుని అందులో వేసుకుని ఏదో కాచు తీసి అందులో వేసుకుని అదంతా మడతెట్టి నోట్లో పెట్టుకుని నవ్వులుతున్నాడు. ఆయనకి ఎక్కడ లేని కోపం వచ్చింది. ఏటా పని, నేను పక్క వెళ్ళాలంటుంటే నీకు ఇంత కోపం ఏటా అన్నాడు. అంటే అతను అన్నాడు, మీకు మహానుభావ ఇంత తొందర ఇంత కోపం కాబట్టే మీకు అంతటి మహాత్ముడు ఇచ్చిన కృష్ణ మంత్రాన్ని చేయడం మానేశారు. అంటే మధుసూదన సరస్వతి తెల్లబోయి నాకు కృష్ణ మంత్రం ఉందని నేను జపం చేసి వదిలేశానని నీకు ఎలా తెలుసు అన్నాడు. అంటే ఆ చెప్పులు కుట్టేవాడు అన్నాడు, నాకు మీలాగే చెప్పులు కుట్టించుకున్న ఒక ఆయన నా దగ్గర ఏముందిరా, ఏమీ లేదో మంత్రం ఉంది నీకు ఇస్తాను పనికొస్తుందనో మంత్రం ఇచ్చాడు. అది భూతవశ్య మంత్రం. దానివల్ల ఏమవుతుందంటే నా దగ్గర భూతం ఉంటుంది ఎప్పుడు కనపడదు ఎవరికి. అది నా దగ్గరికి ఎవరైనా వస్తే వాళ్ళ చరిత్ర ఏమిటో వాళ్ళ మనసు ఏమిటో నాకు చెప్పేస్తుంటుంది. అందుకుని నాకు చేశాను. అంటే మధుసూదన సరస్వతి అన్నారు, నాకు కృష్ణ సాక్షాత్కారం ఎలాగోలేదు, నువ్వు నాకు ఆ భూతవశ్య మంత్రం చెప్పరా, ఎన్నాళ్లలో నాకు ఈ భూతం వశం అవుతుందన్నారు. 6 నెలలు రోజు ఓ గంట జపం చేయండి భూతం వశం అయిపోతుందన్నారు. అయితే ఉపదేశం చెయ్యన్నారు. నేను మీకు ఉపదేశం చేయలేడు బాబాయ్ అన్నాడు. ఏదో ఒకటి చేయరా, మంత్రసిద్ధి పొందాలి అని ఉపదేశం చేశాడు. ఆయన వెళ్ళి 6 నెలలు కాదు 8 నెలలు చేశారు. ఆ భూతవశ్య మంత్రం ఏం పని చేయలేదు. ఓ దుడ్డు కర్ర కట్టుకుని పరిగెత్తుకొచ్చారు ఆయన చెప్పులు కుట్టేవాడిని కొట్టడానికి. ఉదే వాడు కృష్ణ మంత్రం ఇచ్చి మోసం చేశాడు, నువ్వు భూతవశ్య మంత్రం ఇచ్చి మోసం చేశావు, నాకు ఆ భూతం వశం కాలేదన్నారు. అంటే ఆయన అన్నారు, మీకు ఇంతే అర్థమైంది, మీరు కొన్ని సంవత్సరముల పాటు కృష్ణ మంత్రాన్ని చేసి ఉన్న కారణం చేత మీ సప్తధాతువుల్లో ఆ మంత్రశక్తి ఉంది. కృష్ణ మంత్రశక్తి ఉండగా భూతమంత్రం చేస్తే భూతం ఎక్కడికి వస్తుంది దగ్గరికి? అది చచ్చిపోయి పారిపోతుంది. రోజు వచ్చి నాకు చెప్తోంది, నువ్వు మధుసూదన సరస్వతికి ఎందుకు ఇచ్చావయ్యా, ఆయన కృష్ణ మంత్రం చేసి ఉన్నవాడు నా మంత్రం చేస్తున్నాడు, నాకు నడరా అంటే భయం వేస్తోందండి. ఇంకో కొద్ది కాలం కృష్ణ మంత్రం చేస్తే మీకు కృష్ణుడే సాక్షాత్కరించను కదా మహాప్రభు, ఎందుకంటే మీకు ఈ మంత్రం అన్నాడు. ఊరే నీకున్న బుద్ధి నాకు లేకపోయిందిరా అని చెప్పి వెళ్ళి ఆయన మళ్ళీ కృష్ణ మంత్రం చేశాడు. కృష్ణ మంత్రం చేస్తే ఆయనకి కృష్ణ సాక్షాత్కారం అయిందండి. అద్వైత సంప్రదాయంలో మహాపురుషుడు మధుసూదన సరస్వతి అంటే. కాబట్టి.